పెట్టరామక ఉయ్యాలో.
లో బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
లో తెల్ల తెల్లని గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
లో పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో.
పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో.
లో తెల్లయ్యంలాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
తెల్లయమ్మ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
లో నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
లో పచ్చయి పరదాల ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో.
పచ్చయి పరదల ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో.
పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదములు సెలవయ్య ఉయ్యాలో.
పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదములు సెలవయ్య ఉయ్యాలో.
లో రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
లో ఇద్దరక్క జిల్లల్ల ఉయ్యాలో ఒక్కూరికిస్తే ఉయ్యాలో.
ఇద్దరక్క జిల్లల్ల ఉయ్యాలో ఒక్కూరికిస్తే ఉయ్యాలో.
లో ఒక్కడే మాయన్న ఉయ్యాలో చూసన్న వాడాయ ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో చూసన్న ఓడాయ ఉయ్యాలో.
లో ఎట్లద్దు చెల్లెల ఉయ్యాలో ఏ రడ్డ మాయ ఉయ్యాలో.
ఎట్లద్దు సెల్లల ఉయ్యాలో ఏ రడ్డమాయ ఉయ్యాలో.
లో ఏరుకు ఎంపల్లె ఉయ్యాలో తలుపులడ్డ మాయ ఉయ్యాలో.
ఏడుకు ఎల్పల్లె ఉయ్యాలో తలుపులడ్డమాయ ఉయ్యాలో.
లో తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శీలాలు ఉయ్యాలో.
తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శీలాలు ఉయ్యాలో.
హలో ఎండి శీలల కింద ఉయ్యాలో వెల పత్తి చెట్టు ఉయ్యాలో.
ఎండి శీలల కింద ఉయ్యాలో వేల పత్తి చెట్టు ఉయ్యాలో.
వెలపత్తి చెట్టుకి ఉయ్యాలో ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో.
పత్తి చెట్టుకి ఉయ్యాలో ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో.
ఏడు గింజల పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో.
ఏడు గింజల పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో.
లో ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో ఏడికి పోయిరి ఉయ్యాలో.
ఆ పత్తి తీసుకొని ఉయ్యాలో ఏడికి పోయిరి ఉయ్యాలో.
లో పాల పాల పత్తి ఉయ్యాలో పావురాయి పత్తి ఉయ్యాలో.
పాల పాల పత్తి ఉయ్యాలో పావురాయి పత్తి ఉయ్యాలో.
లో ముసల్ది వడికింది ఉయ్యాలో మొత్తుల పత్తి ఉయ్యాలో.
ముసలి వడికింది ఉయ్యాలో ముత్తుల పత్తి ఉయ్యాలో.
లో వయసుది వడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో.
వయసుది వడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో.
హలో చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నెల పత్తి
చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నెర పత్తి ఉయ్యాలో.
లో ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో సాలె చింతల పత్తి ఉయ్యాలో.
ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో కాలే చింతల పత్తి ఉయ్యాలో.
లో సాలె చింతల కాడ ఉయ్యాలో సంగడి సారన్న ఉయ్యాలో.
కాలే చింతల కాడ ఉయ్యాలో సంగడి సారన్న ఉయ్యాలో.
లో సంగడి సారన్న ఉయ్యాలో సాగదీయబట్టే ఉయ్యాలో.
సంగడి సారన్న ఉయ్యాలో సాగదీయబట్టే ఉయ్యాలో.
సాగదీయబట్టే ఉయ్యాలో ఆ పత్తి వడికి ఉయ్యాలో.
సాగదీయబట్టే ఉయ్యాలో ఆ పత్తి వడికి ఉయ్యాలో.
లో ఆ పత్తి వడికిన ఉయ్యాలో నేలకొక్క పోగు ఉయ్యాలో.
ఆ పత్తి వడికిన ఉయ్యాలో నేలకొక్క పోగు ఉయ్యాలో.
దిగినే ఆ చీర ఉయ్యాలో దివిటీల మీద ఉయ్యాలో.
దిగనే ఆ చీర ఉయ్యాలో దివిటీల మీద ఉయ్యాలో.
లో ఆ చీర కట్టుకొని ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో.
ఆ చీర కట్టుకొని ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో.
లో నీళ్ళకంటూ పోతే ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో.
నీళ్ళకంటూ పోతే ఉయ్యాలో కొంగల బావికి ఉయ్యాలో.
లో ఆ చీర కట్టుకొని ఉయ్యాలో హంసల బావికి ఉయ్యాలో.
ఆ చీర కట్టుకొని ఉయ్యాలో హంసల బావికి ఉయ్యాలో.
లో హంసలన్నీ చేరి ఉయ్యాలో అంచునంతా చూసే ఉయ్యాలో.
హంసలన్నీ చేరి ఉయ్యాలో అంచునంతా చూసే ఉయ్యాలో.
లో ఆ చీర కట్టుకొని ఉయ్యాలో పట్నంబు పోతినే ఉయ్యాలో.
ఆ చీర కట్టుకొని ఉయ్యాలో పట్నము పోతినే ఉయ్యాలో.
లో పట్నంబు పారినే ఉయ్యాలో కొంగు బంగారమే ఉయ్యాలో.
పట్నము పారిన ఉయ్యాలో కొంగు బంగారమే ఉయ్యాలో.
లో కొంగు బంగారం ఉయ్యాలో ఈ చీరలున్నాయా ఉయ్యాలో.
కొంగు బంగారము ఉయ్యాలో ఈ చీరలున్నాయా ఉయ్యాలో.
లో గొప్పగా శాలలు ఉయ్యాలో నేతినారి చీర ఉయ్యాలో.
గొప్పగా శాలలు ఉయ్యాలో నేతినారి చీర ఉయ్యాలో.
లో దిగినే ఆ చీర ఉయ్యాలో దివిటీల మీద ఉయ్యాలో.
దిగనే ఆ చీర ఉయ్యాలో దివిటీల మీద ఉయ్యాలో.
లో అన్నరో ఓయన్న ఉయ్యాలో అన్నరో పెద్దన్న ఉయ్యాలో.
అన్నరో ఓయన్న ఉయ్యాలో అన్నరో పెద్దన్న ఉయ్యాలో.
ఏడాది కోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
ఏడాదికోసారి ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
లో ఆడపిల్ల నన్న ఉయ్యాలో నేను ఉన్న జోడు ఉయ్యాలో.
ఆడపిల్ల నన్న ఉయ్యాలో నేను ఉన్న చూడు ఉయ్యాలో.
లో కలిగినే పెద్దమ్మ ఉయ్యాలో కన్న తల్లున్నదా ఉయ్యాలో.
కలిగినే పెద్దమ్మ ఉయ్యాలో కన్న తల్లున్నదా ఉయ్యాలో.
లో ఏడంత్రాలదే ఉయ్యాలో తీరైన బతుకమ్మ ఉయ్యాలో.
ఏడంత్రాలదే ఉయ్యాలో తీరైన బతుకమ్మ ఉయ్యాలో.
లో తీరైన బతుకమ్మ ఉయ్యాలో పువ్వులే తెచ్చిరి ఉయ్యాలో.
తీరైన బతుకమ్మ ఉయ్యాలో పువ్వులే తెచ్చిరి ఉయ్యాలో.
వారిద్దరత్తురా ఉయ్యాలో, వీరిద్దరత్తురా ఉయ్యాలో.
వారిద్దరత్తురా ఉయ్యాలో వీరిద్దరత్తురా ఉయ్యాలో.
సంవత్సరానికి ఉయ్యాలో ఒక్కసారి తల్లి ఉయ్యాలో.
సంవత్సరానికి ఉయ్యాలో ఒక్కసారి తల్లి ఉయ్యాలో.
తంగేడు పూలనే ఉయ్యాలో రాశిగా తెచ్చిరి ఉయ్యాలో.
తంగేడు పూలనే ఉయ్యాలో రాశిగా తెచ్చిరే ఉయ్యాలో.
పోయిరా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో.
పోయిరా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో.
మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ రావమ్మ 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 ఉయ్యాలో.
హలో, ఇదే గ్రూపుల వాళ్ళు బయటకు వెళ్ళిపోకుండా మీ వద్ద స్టిక్స్ ఉంటే అవి తీసుకోండి. మళ్ళీ ఒక టూ రౌండ్స్ మీరు స్టిక్స్తో ప్లే చేయండి. స్టిక్స్ లేని వాళ్ళు క్లాప్ చేసుకోవచ్చు, ఉన్నవాళ్ళు మీరు తీసుకోవాల్సింది డిస్టర్బెన్స్ కాకుండా. స్టిక్స్ ఉన్న వాళ్ళు తీసుకొని మళ్ళీ సేమ్ ప్లేస్కి రావాల్సింది కోరుతున్నాను.
Dance master Bhanu.
Sticks లేని వాళ్ళు మీరు హ్యాండ్స్ చేసుకోవచ్చు. వీళ్ళు డాన్స్ మాస్టర్ బాను నువ్వు మధ్య ప్లేస్కి రావాలి. స్కూల్ లేడీస్ స్టాఫ్ వీళ్ళని ఆర్గనైజ్ చేయాల్సిందిగా, లేడీస్ స్టాఫ్ ఆర్గనైజ్ చేసిన తర్వాత మీరు జాయిన్ కావాలి. అంటే వాళ్ళ లైన్లో నిల్చున పెట్టడం, వాళ్ళ స్టిక్స్ ఇవ్వడం, ప్లేస్ కరెక్ట్ చేసిన తర్వాత మీరు జాయిన్ కావాలి. షాప్ వాళ్ళు, లేడీస్ షాప్ వాళ్ళు మీరు లైన్ చేయండి అమ్మా వాళ్ళని, కొంచెం సెట్ చేసే ప్రయత్నంలో ఉండండి. ఒకవేళ ఎక్కువ మంది ఉంటే రెండు లైన్ చేయండి.
D J Srikanth Balanagar. D J Bhanu in the mix. D J Bhanu in the mix. D J Bhanu in the mix.
D J Ranu in the mix. D J Srikanth Balanagar. D J Ranu in the mix. D J Ranu in the mix. D J Ranu in the mix. D J Srikanth Balanagar. D J Ranu.